హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక కిలో వరకు బోడ కాకరకాయలతోని నిల్వ పచ్చడిని ఏ విధంగా చేసుడు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని తప్పకుండా చూడండి. ఇలా నేను చెప్పిన విధంగా అన్ని మెజర్మెంట్స్తోని ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగా కుదురుతుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం ఇక్కడ మనం ఒక కిలో వరకు బోడ కాకరకాయలు తీసుకున్నానండి. కొందరు వీటిని అడవి కాకరకాయలు, ఆ కాకరకాయ అని కూడా అంటారు. సో ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు మంచి నీటిలో వేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ పైన వేసుకోవాలండి. కాటన్ క్లాత్ పైన వేసుకొని తడి మొత్తం ఆరిపోయేంత వరకు అలాగే ఉంచాలండి. సో ఒక నాలుగైదు గంటల పాటు అలాగే ఉంచితే తడి మొత్తం ఆరిపోయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వాటిని కట్ చేసుకోవాలండి. ఒక కాయలో ఇలా ఫోర్ పీసెస్ లేదంటే సిక్స్ పీసెస్ లాగా ఈ విధంగా ముక్కలుగా అన్నిటినీ కూడా కట్ చేసుకోవాలి. ఇందులో వచ్చే గింజల్ని అలాగే ఉంచండి, మంచి టేస్ట్ వస్తుంది పచ్చడిలో, సూపర్గా ఉంటుందండి. గింజల్ని తీసి పడేయకండి. సో ఆ తర్వాత ఇందులోకి ఒక మసాలా తయారు చేసుకుందామండి. రెండు స్పూన్ల వరకు మెంతుల్ని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు జీలకర్ర, రెండు స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని వీటన్నిటిని కూడా ఇలా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఫస్ట్ వీటిని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలండి. సో ఇలా చిన్న మంట మీద వేయించితే ఇవి లోపల వరకు మంచిగా ఫ్రై అయ్యి పొడి అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక కిలోకి ఈ విధంగా సరిపోతుంది మసాలా అనేది. సో స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని ఇక్కడ నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నానండి. ఒక KG బోడకాకరకాయలకి సరిపోతుంది. సో ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఈ బోడకాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులో ఉండే తేమ అనేది పోయి మనకి ఈ కాకరకాయలు అనేది వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం లేదు. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి వీటన్నిటిని తీసి పెట్టుకొని ఇవి పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆయిల్ అనేది ఉంది కదా, ఈ ఆయిల్ అనేది కూడా పూర్తిగా చల్లారాలండి. ఆ తర్వాత ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఇలా వెల్లుల్లి తీసుకొని పొట్టు ఒలిచేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీలకర్ర, ఆవాలు, మెంతుల్ని ఇలా పొడి చేసుకొని ఈ వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనకి మూడు పెద్ద సైజు నిమ్మకాయలు అనేవి సరిపోతుందండి. సో ఈ కాకరకాయలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పొడి, ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న ఇలా వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. ఆయిల్ అనేది చల్లారిన తర్వాత ఇందులో వేసుకోవాలండి. కొంచెం ఆయిల్లో వెల్లుల్లి వేసుకొని ఇలా ఫ్రై చేసి వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు ఉప్పు వేసుకోవాలండి. మనం తినే టేస్ట్ని బట్టి ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. పచ్చడి అనేది మంచిగా ఊరిన తర్వాత కూడా మనకి ఉప్పు సరిపోకపోతే అప్పుడు కూడా వేసుకోవచ్చండి. సో వీటన్నిటిని కూడా వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు పోపులో కొంచెం వెల్లుల్లిని ఫ్రై చేసి వేసుకుంటే ఈ టే ఈ పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి సో నేను ఆ విధంగా వేసాను. లేదంటే పూర్తిగా పచ్చి వెల్లుల్లి అయినా కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూడు నిమ్మకాయలు తీసుకున్నాం కదా, అందులో నుంచి జ్యూస్ని తీసేసి ఇందులో మంచిగా కలుపుకుంటే మనకి ఈ పులుపు అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి ఈ బోడ కాకరకాయలోకి. ఈ విధంగా వీటన్నిటిని కూడా ఈ కాకరకాయలకి మంచిగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని నైట్ మొత్తం అలా వదిలేసామంటే అందులో ఉండే ఆయిల్ అనేది మంచిగా మనకి పైకి తేలి పచ్చడి అనేది ఊరిన తర్వాత సూపర్ టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది boda kakarakaya pachadi అనేది. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.